తెలుగు ఆడియో బైబిల్ ద్వితీయోపదేశకాండము పదహారవ అధ్యాయము అబీబు నెలను ఆచరించి నీ దేవుడైన యహోవాకు పస్కా పండుగ జరిగింపవలను ఏలయనగా అబీబు నెలలో రాత్రి వేళ నీ దేవుడైన ఎహోవా ఎగుప్తులో నుండి నిన్ను రప్పించెను ఎహోవా తన నామమును స్థాపించుటకై ఏర్పరచుకొని స్థలములోనే నీ దేవుడైన ఎహోవాకు పస్కాను ఆచరించి గొర్రె మేకలలో కానీ గోవులలో కానీ బలి అర్పింపవలను పస్కా పండుగలో పొంగిన దేనినైనను తినకూడదు నీవు త్వరపడి ఐగుప్తు దేశములో నుండి వచ్చితివి గదా నీవు ఐగుప్తు దేశములో నుండి వచ్చిన దినమును నీ జీవితములన్నిటిలో జ్ఞాపకము చేసుకున్నట్లు బాధను స్మరణకు తెచ్చు పొంగని ఆహారమును ఏడు దినములు తినవలను నీ ప్రాంతములన్నిటిలో ఏడు దినములు పొంగిన దేదైనను కనబడకూడదు మరియు నీవు మొదటి తేదీ సాయంకాలమున వధించిన దాని మాంసంలో కొంచెమైనను ఉదయం వరకు మిగిలి ఉండకూడదు నీ దేవుడైన ఏహోవా నీ కిచ్చుచున్న పురములలో దేనియందైనను పస్కా పశువును వధింపకూడదు నీ దేవుడైన ఏహోవా తన నామమును స్థాపించుటకై ఏర్పరచుకొని స్థలములోనే నీవు ఐగుప్తులో నుండి బయలుదేరి వచ్చిన వేళను అనగా సూర్యుడు అస్తమించు సాయంకాలమున పసుకా పశువును వధించి నీ దేవుడైన ఏహోవా హోవా ఏర్పరచుకొని స్థలమున దాన్ని కాల్చి భుజించి ఉదయమున తిరిగి నీ గుడారములకు వెళ్ళవలను ఆరు దినములు నీవు పొంగని రొట్టెలు తినవలను ఏడవ దినము నీ దేవుడైన ఏహోవాకు వ్రత వ్రతదినము అందులో నీవు జీవనోపాధి అయిన ఏ పనియు చేయకూడదు ఏడు వారములను నీవు లెక్కింపవలను పంట చేని పైని కొడవలి మొదట వేసినది మొదలుకొని ఏడు వారములను లెక్కించి నీ దేవుడే నేహోవాకు వారముల పండుగ ఆచరించుటకై నీ చేతనైనంత స్వేచ్ఛార్పణమును సిద్ధపరచవలను నీ దేవుడే నేహోవా నిన్ను ఆశీర్వదించిన కొలది దాని నీయవలను అప్పుడు నీవును నీ కుమారుడును నీ కుమార్తెయును నీ దాసుడును నీ దాసియును నీ గ్రామములలోనున్న లేవీయులును నీ మధ్యనున్న పరదేశులను తల్లిదండ్రులు లేనివారును విధవరాండును నీ దేవుడే నీ తన నామమును స్థాపించుట ఏర్పరచుకుని స్థలమున నీ దేవుడైన ఏహోవా సన్నిధిని సంతోషింపవలెను నీ వైగుప్తులో ఉండిన సంగతిని జ్ఞాపకము చేసుకుని ఈ కట్టడలను ఆచరించి జరుపుకోనవలను నీ కళ్ళములో నుండి ధాన్యమును నీ తొట్టిలో నుండి రసమును సమకూర్చినప్పుడు పర్ణశాలల పండుగను ఏడు దినములు ఆచరింపవలను ఈ పండుగలో నీవును నీ కుమారుడును నీ కుమార్తెయును నీ దాసుడును నీ దాసియును నీ గ్రామములలోనున్న లేవీయులును లేవీలను తల్లిదండ్రులు లేని వారును విధవరాను సంతోషింపవలను నీ దేవుడే నీ హోవా నీ రాబడి అంతటిలోనూ నీ చేతి పనులన్నిటిలోనూ నిన్ను ఆశీర్వదించును గనుక ఎహోవా ఏర్పరచుకొని స్థలమును నీ దేవుడైన ఎహోవాకు ఏడు దినములు పండుగ చేయవలను నీవు నిశ్చయముగా సంతోషింపవలను ఏటికి మూడు మార్లు అనగా పొంగని రొట్టెల పండుగలోను వారముల పండుగలోను పర్ణశాలల పండుగలోను నీ దేవుడైన ఎహోవా ఏర్పరచుకొని స్థలమున నీ మగవారందరూ ఆయన సన్నిధిని కనబడవలను వారు వట్టి చేతులతో యహోవా సన్నిధిని కనబడక నీ దేవుడైన యహోవా నీకు అనుగ్రహించిన దీవెన చొప్పున ప్రతివాడును తన శక్తి కొలదీయవలను నీ దేవుడే ఏ హోవా నీకు ఇచ్చున్న నీ గ్రామములన్నిటను నీ గోత్రములకు న్యాయాధిపతులను నాయకులను నీవు ఏర్పరచుకొనవలను వారు న్యాయమును బట్టి జనులకు తీర్పు తీర్చవలను నీవు న్యాయము తప్పి తీర్పు తీర్చకూడదు పక్షపాతము చేయకూడదు లంచము పుచ్చుకొనకూడదు ఏలైనగా లంచము జ్ఞానుల కన్నులకు గుడ్డితనము కలుగజేయును నీతిమంతుల మాటలకు అపార్థము పుట్టించును నీవు జీవించి నీ దేవుడైన ఏ హోవా నీకిచ్చున్న దేశమును స్వాధీనపరుచుకున్నట్లు కేవలము న్యాయమునే అనుసరించి నడుచుకొనవలెను ఈ దేవుడైన ఏహోవాకు నీవు కట్టు బలిపీఠము సమీపమున ఏ విధమైన వృక్షమును నాటకూడదు దేవతా స్తంభమును ఏర్పరచకూడదు నీ దేవుడైన ఏహోవా విగ్రహమును ద్వేషించివాడు గనుక నీవు ఏ స్తంభమునైనా నిలువబెట్టకూడదు